పోయి తెచ్చుకొని ఇగో 2 లక్షలు పెట్టి కొడుకుని కొన్నాను. నేను కామెంట్స్ ఆఫ్ చేసి పడేశాను. బ్యాడ్ కామెంట్స్ అనేవి నాకు అవసరం లేదు, మళ్ళీ కామెంట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమండి ఒకటి చెప్తున్నాను, నన్ను ఎవరైనా సరే నన్ను బాగున్నారా అని అడగండి, అంతవరకు ఓకే. నీకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలేనా, ఇద్దరు ఆడపిల్లలు అయితే ఎట్లా, ఇంకొకళ్ళు ఉంచుకోవచ్చు కదా, ఇంకొకళ్ళు కనలేదా, ఒక మగ అబ్బాయి ఉంటే బాగుండని కొంతమంది నన్ను అంటున్నారు. వాళ్ళందరికీ నేను పేరు పేరున వెళ్ళి చెప్పలేను కాబట్టి ఒకేసారి వీడియోలో చెప్తున్నాను. అసలు ఏం మైండ్ నుండి మా అడుగుతారా నన్ను, మైండ్ లేకుండా అడుగుతారా నాకు తెలియదు. దయచేసి నన్ను ఎవరు అలా అడగద్దు ఇంకోసారి. దయచేసి నన్ను ఎవరు ఇంకోసారి అలా అడగద్దు. ఏం వాళ్ళకి 2 కొమ్ములు ఉంటాయా, లేకపోతే మగోడికి ఏమన్నా పెద్ద శక్తి ఎక్కువగా ఉంటుందా అని వాళ్ళు ఫీల్ అవుతారో తెలియదు. నేను ఫీల్ అవుంది, మీరు ఎందుకు ఫీల్ అవుతారు? ఎందుకు ఫీల్ అవుతారు మీరు? ఊరికే మాట్లాడితే మా ఆవిడకి వచ్చి గుచ్చి గుచ్చి చెప్పడం, ఫోన్ చేయడం, ఏందే ఇంకొకరు ఉంచుకోవచ్చు కదా అని చెప్పడం, కొంతమంది అలా ఫోన్లు చేయడం, కొంతమంది కలిసినప్పుడు అడగడం, ఎందుకు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారా? మళ్ళీ సంపాదించుకున్న శక్తి మాకుంది కాబట్టి, దేవుడు ఇచ్చాడు కాబట్టి పోయిందన్నా సంపాదించుకోగలిగాను. అయినా నాకు ఒకటి తెలియకుండా అడుగుతానండి, రెండు అంటే మగపిల్లగాళ్ళు ఏమన్నా పిల్లలు ఏమన్నా బయట దొరికే వస్తువులా? ఒక 2 లక్షలు 3 లక్షలు పెట్టి కొడుకుని కొనుక్కొచ్చుకున్నాము అని చెప్పేసి మీకు చెప్పి బారసాలు పెట్టమంటారా? ఏమన్నా వస్తువులా? అయినా నా పిల్లల్ని నేను తక్కువ చేసుకోవడం ఏంటి? ఆడపిల్లలైనా సరే నాకు ఈ రోజు నాకు పేరు ప్రతిష్టలు తెచ్చారు మా పిల్లలు. ఎవరే ఏమన్నా కిరీటాలు పెట్టుకొని చూస్తారు, రేపు మన భవిష్యత్తు బాగుండడం కోసం నా భార్యని ఇబ్బంది పెట్టి నలుగురు ఎదురు కనుకుడు పోనాయండి. ఇంకోసారి ఎవరు నన్ను అలాగా అనొద్దు, అలాగా నన్ను అడగద్దు, నా భార్యను అడగద్దు, ఓకేనా? మంచిగా ఏదో మా పనిలో మేము ఏదో బ్లాగ్స్ చేసుకుంటూ సరదాగా ముందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నాం. దానికి కూడా ప్రతి దాన్ని కూడా తప్పు పట్టడము, ప్రతి దాన్ని తప్పు పట్టడము, ప్రతి దానికి బ్యాడ్ కామెంట్స్ పెట్టడము, ఇవన్నీ తట్టుకున్నాను. పిల్లల విషయంలో ఇంకొకసారి కనుక మగపిల్లలు ఒక కొడుకుంటే బాగుండు, కొడుకుంటే బాగుండు అని నా భార్య కంటే నన్ను అంటే నా పిల్లల్ని తక్కువ చేసినట్టు అవుతుంది ఆడపిల్లల్ని. నాకు నా పిల్లలు ఎవరైనా సరే దేవుడు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా నాకు ఒకటే. ఇంకొకసారి మీ మైండ్లో ఉండొచ్చు, మీ మైండ్లో 100 ఉండొచ్చు, బట్ మా మీద అనకండి, మమ్మల్ని అడగకండి. ఒకవేళ మాకు ఇద్దరు ఆడపిల్లలని మేము చెప్పినప్పుడు మీరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే నా పిల్లల్ని మేము దర్జాగా చూసుకోగలుగుతున్నాను. ఈరోజు నాకు మంచి పేరు వచ్చిందంటే నా పిల్లల వల్లనే, ఒక స్థాయిలో ఉన్నానంటే నా పిల్లల వల్లనే. ఈరోజు వాళ్ళని చక్కగా చదివించుకుంటూ ఆరోగ్యంగా చూసుకోగలుగుతున్నాను. సో నాకు ఎటువంటి సమస్య లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఓకేనా?
మాట్లాడితే బాగున్నాను అనడం, ఏమైనా బాధ. ఇప్పుడు నేనంటే వదిలేస్తానండి. మా సునీతకి మైండ్లో ఎక్కిస్తారు అలాగా. ఊరికే ఫోన్లు చేసి మాట్లాడినప్పుడు కొందరు, కొందరేమో కలిసినప్పుడు కొందరు, ఇంకొక అబ్బాయి ఉంచుకుంటే బాగుండు, ఇంకొక అబ్బాయి తెచ్చుకుంటే బాగుండు, ఇద్దరు ఆడపిల్లలే కదా, ఎట్లా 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 ఎట్లే ఉంది. ఈమెకు నేను, నాకు ఈమె, ఎవరికెవరు ఎప్పుడు ఎన్ని రోజులు తోడు ఉంటామో తెలియదు. ఎవడు ఎవరికి తోడు ఉంటాడు తీసుకెళ్తాడని తెలియదండి. మన అర్థమవుతుందా? ఇంకొకసారి మాత్రం అలా మాట్లాడితే మాత్రం నేను అసలు నాకు తెలిస్తే, ఇది మీ అందరికీ తెలిసేలాగా అలా అడిగిన వాళ్ళకి ఇది వార్నింగ్ అనుకుంటారో లేకపోతే మర్యాదపూర్వకంగా చెప్తున్నాను అనుకుంటే మీ ఇష్టం. ఇంకోసారి ఎవరైనా సరే మా దగ్గరికి వచ్చి నీకు ఇంకా ఇద్దరు ఆడపిల్లలైనా కొడుకుంటే బాగుండు కదా అని అనొద్దు. బయట తల్లిదండ్రులు లేని వాళ్ళు చాలామంది కొంతమంది ఉన్నారు. వాళ్ళకి నా వంతుగా నేను పోయి హెల్ప్ చేస్తే చాలు, అదే పెద్ద పుణ్యంగా భావిస్తాను నేను. చిన్న బయట దొరికే వస్తువులా అండి, పోయి తెచ్చుకొని ఇగో 2 లక్షలు పెట్టి కొడుకుని కొన్నాను, బారసాలు చేస్తున్నాను అని చెప్పేసి పెట్టమంటారా చెప్పండి? అలా చెప్తే మీరు హ్యాపీ ఫీల్ అయ్యి అందరూ వచ్చి చదివింపులేస్తారా? మా చిన్నమ్మాయిని ఎవరికైనా ఇచ్చేస్తాను, పెద్ద అమ్మాయిని మాత్రం ఉంచుకుంటాను అని చెప్పేసి కొడుకుని తెచ్చుకున్నాను, ఇలాంటివి అయితే భలే ఇంట్రెస్టింగ్ ఉంటుందా మీకు టాపిక్స్? ఎందుకు ప్రతిదానికి ఏదో ఒకటి చేయడం? బంగారం గురించి మీకు క్లారిటీ ఇస్తానండి. బంగారం గురించి మా సొంత పోస్ట్ పెట్టింది కదా, క్లియర్గా క్లారిటీ ఇస్తాను మీకు. నేను ఇన్ని సంవత్సరాలు ఎందుకు చెప్పలేదంటే, ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పాను, ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది, అన్నిటికీ క్లారిటీ ఇస్తాను నేను. వెయిట్ చేయండి దాని గురించి. ఇన్ని సంవత్సరాలు నేను వెయిట్ చేసి ఇప్పుడు ఎందుకు పోస్ట్ పెట్టాను దానికి కూడా రీజన్ ఉంది. రీజన్ ఉంది కాబట్టి పెట్టాను నేను ఇప్పుడు. అండ్ ఇంకో విషయం, మధు వాళ్ళని పోయి కామెంట్ పెడుతున్నాను నేను, ఆ కామెంట్లు ఆఫ్ చేసిన మధు వాళ్ళకి పోయి చెప్తున్నారు. వాళ్ళకి సంబంధం లేదండి, వాళ్ళకి సంబంధం లేదు, ఓకేనా? వాళ్ళు మేము ఎలాగో మాతో మా ప్రాణం వాళ్ళు, మేము వాళ్ళకంత ప్రాణం లాగా. మేము ఒకరికొకరికి సహాయం చేసుకోవాలని చూస్తాం కానీ ఒకరి సొమ్ము ఒకరు గుంజుకోవాలని చూడం. అది ఎప్పటికీ జరగని పని. కానీ మా బంగారం తీసింది మాత్రం తెలిసిన వాళ్ళే. అది తెలిసింది మాకు, మాకే కాదు మధు వాళ్ళకి కూడా తెలిసింది, చాలామందికి ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు, ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తారు, తీసుకొచ్చి ఇస్తారు. తీసుకొచ్చి ఇవ్వలేకపోయినా కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటారన్న నమ్మకం నాకుంది. నేను తొందరపడను, మీలాగా తొందరపడే ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి చేయడం చాలా తప్పు వాళ్ళు చేసింది. కానీ వాళ్ళ సిచ్యువేషన్ అప్పుడు ఎలా ఉంది చేశారో అది నేను యాక్సెప్ట్ చేయను, కానీ వాళ్ళకి అవకాశం అయితే ఇస్తున్నా అంతే. ఇంకొకసారి దయచేసి మీరు మాత్రం నా ఎవరైనా సరే నా భార్యతో, నా పిల్లల గురించి, నా పిల్లల ముందు కానీ మా యోధ మా అన్నను ఫీల్ అవుతున్నారు, ఊకే ఎందుకు ఇట్లా అంటారు, ఎందుకు ఇలా అంటారు వీళ్ళు అని.
అమ్మాయిలు ఏంటి తక్కువ, అబ్బాయిలు ఏంటి ఎక్కువ అని ఇంకా అసలు ఎక్కడ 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 ఉన్నారో ఏంటో అమ్మాయి అసలు మైండ్ ఎక్కడ ఉంటుందో ఏమో అర్థం కాదు. అదే రేపు మార్కెట్లో దొరికితే పోయి కొనుక్కొచ్చుకొని ఆ పిల్లగాని ఎత్తుకొని కొడుకుని కొనుక్కొచ్చుకున్నాను 2 లక్షలకి, బారసాల ఉంది, రేపు అందరు రండి అని పెడతా. మారండి కొంచెం.